ఓం నమః శివాయ. కార్తీక పురాణం 28వ అధ్యాయము. శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్ర మహిమ. వశిష్ఠుడు జనక మహారాజా, దూర్వాసుని అవస్థలు గమనించితివా? తాను ఎంతటి కోపిష్ఠుడనైనను వెనుక ముందు ఆలోచించక ఒక మహాభక్తుని శుద్ధిని శంకించాడు. కనుకని అతడు కష్టాల పాలయ్యాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించే కార్యాలు జాగ్రత్తగా తెలుసుకోవాలి. దూర్వాసుడు బిక్కముఖంతో చేయునది లేక శ్రీమన్నారాయణునికి నమస్కరించి తనను తరుముతున్న విష్ణు చక్రాన్ని చూసి భయపడుచు మళ్లీ భూలోకంలోని అంబరీషుని వద్దకు వచ్చి, అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశి పారణకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టాల పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనం చేయతలపెట్టితిని. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణువు వద్దకు వెళ్ళి రక్షింపమని ప్రార్థించాను. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీ వద్దకే వెళ్ళమని చెప్పాడు. కనుక నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్శాలినైనను ఎంత నిష్ఠగలవాడైనను నీ నిష్కలంక భక్తి ముందు అవేమీ పనిచేయలేదు. నన్ను ఈ ఆపద నుండి కాపాడు అని అనేక విధాలా ప్రార్థించాడు. అంతట అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా నమస్కారములు. ఈ దూర్వాస మహాముని తెలిసియో తెలియకయో తొందరపాటుగా ఈ కష్టమును కొని తెచ్చుకున్నాడు. ఇతడు బ్రాహ్మణుడు కనుక రక్షించవలసినవాడు కానీ శిక్షించవలసినవాడు కాదు. నా ప్రార్థన మన్నించి అతనికి బదులు నన్ను చంపు. క్షత్రియుడు యాచించకూడదని బ్రహ్మ నిర్ణయం. బ్రాహ్మణ సంక్షేమం కోరి నిన్ను యాచిస్తున్నాను. నీవు శ్రీమన్నారాయణునికి ఆయుధానివిగా ఉన్నావు. నేను ఆ శ్రీమన్నారాయణుని భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో ఉండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపావు. కానీ శరణు కోరిన వారిని ఇంతవరకు చంపలేదు. అందువలననే ఈ దూర్వాసుడు మూడు లోకములు తిరిగినను ఇతనిని వెంటాడుచునే ఉన్నావు కానీ వధించుటలేదు. దేవా, సురాసురాది భూతకోటి అన్నియూ ఒక్కటిగా ఏకమై వచ్చినా నిన్ను ఏమీయూ చేయలేవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డూ లేదు. ఈ విషయము లోకం అంతటికీ తెలియను. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షింపుమని ప్రార్థించుచున్నాను.
నీ యందు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకొనుచున్నను శరణు వేడిన ఈ దుర్వాసుని రక్షింపుము అని అనేక విధములా స్తుతించుట వలన చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకు ఇట్లు చేశాను కాని వేరు కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపలేని మూర్ఖులను హతమార్చుట నీకు తెలుసు కదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను ఉపయోగించి మూడు లోకముల యందు ధర్మమును స్థాపించుచున్నాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ముక్కోపియగు దూర్వాసుడు నీపై పగబూని నీకు వ్రతభంగం కలిగించాలని నానా ఇబ్బందులకు గురిచేశాడు. అది నేను గమనించి తిని. నిరపరాధివగు నిన్ను రక్షించి ఈ మునిగర్వము అణచవలనని తరుముచున్నాను. ఈ దూర్వాసుడు కూడా సామాన్యుడు కాదు. రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజము భూలోకవాసులను చంపగలదేమో కాని శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సుతో, మహేశ్వరుని తేజశక్తితో, శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దూర్వాసుడు కానీ క్షత్రియ తేజస్సు గల నీవు కానీ నాతో సరిరారు. నన్ను ఎదుర్కొనలేరు కూడా. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. ఈ నీతిని ఆచరించువారు ఎటువంటి ఆపదల నుండి అయినను తప్పించుకొనగలరు. ఇంతవరకు జరిగినదంతయు మరచి శరణు కోరి వచ్చిన దూర్వాసుని గౌరవించి నీ రాజధర్మము నీవు నిర్వర్తించు అని చక్రాయుధము అన్నది. ఆ మాటలు విన్న అంబరీషుడు, నేను దేవ, గో, బ్రాహ్మణుల అందరి యందును స్త్రీల యందును గౌరవం కలవాడను. నా రాజ్యములో జనులందరూ సుఖముగా ఉండవలెనని నా అభిలాష. కావున శరణు కోరిన ఈ దూర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము అని చక్రాయుధము యొక్క పాదములపై పడ్డాడు. అంతట సుదర్శన చక్రము అంబరీషుణ్ణి లేవదీసి కౌగిలించుకుని, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చాను. విష్ణు స్తోత్రము మూడు కాలముల యందు ఎవరు చదువుదురో, ఎవరు దాన ధర్మములతో పుణ్యఫలమును వృద్ధి చేసుకొందురో, పరులను హింసించక, ఇతరుల ధనముకు ఆశపడక, పరస్త్రీలను చెరబెట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్య మొదలైన మహాపాతకములు చేయకుండా ఉందురో, అలాంటి వారి కష్టములు నశించి ఇహమందును పరమందును సర్వ సౌఖ్యములతో తులతూగుదురు. కనుక నిన్ను దూర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావం చాలా గొప్పది. నీ పుణ్యఫలం వలన ఆ ముని పుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతన్ని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి అష్టావింశో అధ్యాయము 28వ రోజు పారాయణము పూర్తి అయినది.